వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో దర్శనాలు నిలిపివేయొద్దంటూ బీజేపీ నాయకులు ధర్నా చేశారు. ఆలయం ముందు నిరసన తెలిపారు. ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. దేశంలోని ఇతర దేవాలయాల్లో విస్తరణ పనులు జరిగినప్పుడు ఆలయాలను మూసివేయలేదని, అలాగే రాజన్న ఆలయాన్ని కూడా మూసివేయొద్దంటూ నినాదాలు చేశారు. రాజన్న దర్శనాలు యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు.
చేసేటప్పుడు ఎవరిని ఎవరు రానియకండి. ఒక టైం పెట్టి ఒక టైం పెట్టి ఎవరు రానియకండి. ఒక ఫోర్ అవర్స్ దర్శనం ఇవ్వండి, తర్వాత పని చేసుకోండి. ఒక నాలుగు రోజులు లేట్ అవుతుంది కావచ్చు. నేను తప్పుగా రాజన్న దర్శనాలను రాజన్న దర్శనాలను సార్, ఒకసారి ఈవో గారితో మాట్లాడాలనుకుంటున్నాం, మీరు పర్మిషన్ ఇస్తే. ఒకవేళ ఇయ్యలేదు మీకు ఇబ్బంది అయితే ఒక నిమిషం వారిని ఇక్కడికి రమ్మన్నా మాట్లాడతాం, మేము డిస్టర్బ్ చేయం. సార్ ఉన్నారు ఎస్ఐ గారు? సార్ ఈవో గారితో మాట్లాడదలుచుకున్నాము. ఒకటి ఉంది, మా కాడికి పోతే ఇబ్బంది అవుతుందని మీకుంటే వారిని ఇక్కడికి రమ్మన్నా మాట్లాడతాం, డిస్టర్బ్ చేయము, డిస్టర్బ్ చేయం. చెప్పండి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, రక్షిద్దాం, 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 రక్షిద్దాం.
సిద్ధు బెట్ బెట్ సాయ రే బెట్.
నా చెప్పు తెగింది.
మంచిగా వచ్చిందండి.
హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈడ ఐదుగురం పోయి దాన్ని కాంప్రమైజ్ చేయలేము మేము. మేమేమంటున్నామనంటే ఇది ఒక సర్క్యులర్ ఇచ్చింది, ఈ సర్క్యులర్ ఇచ్చిండ్రు, ఇది ఈవో గారిదా కాదా మేము అడగదలుచు. నలుగురు ముందర చెప్తే ఏం లాభం? ఇబ్బంది లేదు కాదా? మేడం వస్తే అయిపోతుంది. మేము ఏముంటాం సార్ ఇప్పుడు? ఎవరన్నా దొంగతనం చేస్తే సాటుకు చేస్తారు కానీ ఇది పద్ధతి ప్రకారమైన పని, దానికి సాటుకు ఎందుకు సార్ వచ్చి మాట్లాడతారు? దొంగతనం కాదు కదా,
రగనా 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 రగనా.
దొంగతనం కాదు కదా. మేము మేము ఒక మాట మాట్లాడము, ఒకరమే మాట్లాడతాం సార్. మీరు వాళ్ళు చెప్పింది మీరు చెప్తారు కదా, వాళ్ళకి ఎంతో మీరు మాకు కూడా అంతే, మాకే సిఐ కదా, మీరు చెప్పండి సిఐ గారు. వాళ్ళు ఒకసారి ఇక్కడికి వచ్చి అందరూ కనబడి మాట్లాడతారట, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు, ఆమె విషయమే చెప్పాను అంతే.
వాళ్ళు రిలీజ్ చేసిరా లేదంటే వేరే వాళ్ళు రిలీజ్ చేసిరా, పత్రిక ముఖంగా చెప్తే అయిపోతుంది.
అంతే,
అయితే బాగుండదు.
ఇబ్బంది లేదు.
రిక్వెస్ట్ సార్, ఒకసారి మేడంని కలిసి రావడానికి మేము చట్టాన్ని చేతులు తీసుకోలేదు సార్, మాకు అవసరం లేదు. మేము చట్ట ప్రకారంగా అడిగి మాట్లాడి వెళ్ళిపోతాం. మాకు ఒక కన్ఫ్యూజన్, ఒక క్లారిటీ ఈవో గారు కావాలి. ఎందుకనంటే దీనికి బాధ్యులైన వ్యక్తులు ఏం చెప్తున్నారో ఏం అర్థమవుతలేదు మాకు. నిమిషానికి ఒక నిమిషానికి ఒక నిర్ణయం తీసుకుంటాం.
మీరే చూస్తున్నారు సార్, ఈ మధ్య నాలుగు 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 డిఫరెంట్ ఆఫ్ టైప్స్ లో చెప్తున్నారు. ప్రజలు గందరగోళంలో పడుతున్నారు. మళ్ళీ ఉల్టా మాట్లాడుతున్నారు.
రాజన్న ఆలయం అన్నది ఈవో సొంతం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళ సొంతం కాదు, మా సొంతం కాదు. మొత్తం పేదల దేవుడు, వాళ్ళందరి సొంతం, వాళ్ళందరి సొంతం కనుక అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం.
మరి గత కొన్ని రోజుల నుంచి వేములవాడలో గందరగోళం. ఈవో గారు అప్పుడే ప్రెస్ మీట్ పెడతారు, మరి మేము ఎలాంటి సర్క్యులేషన్ ఇవ్వలేదు, వదంతులు నమ్మద్దు, దేవస్థాన దర్శనాలు నిలిపివేయమని చెప్తారు. మళ్ళీ రెండు రోజులకే ప్రెస్ మీట్ అని ప్రెస్ నోట్ ఇస్తారు. ఇక్కడ ఇక్కడికి వెళ్ళి భీమనగుల్లి రోజు మంచి రోజు ఉందని చెప్పి అక్కడ ఓన్లీ మొక్కులు నడిపిస్తామని అంటారు. అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ లేదు. అలాగే మళ్ళీ సాయంత్రం వరకు ప్రెస్ వాళ్ళను కన్ఫ్యూజ్ చేయడం, ప్రజలందరినీ కన్ఫ్యూజ్ చేయడము, అసలు ఏం చేస్తున్నారు మీరు? అభివృద్ధి పేరిట ఆలయాన్ని ఆగం చేయడం తప్ప ఈ ఈవో గారు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారో అర్థమైతలేదు. మొన్న కూడా మేము దేవస్థానంలో లడ్డు గురించి మేము ఒకసారి వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంలో కూడా మొత్తం మేము ప్రత్యేకించి చూసి విజువల్ తీసుకొని వాళ్ళ ఎంప్లాయ్ తోటి కూడా వివరణ ఇప్పించడం జరిగింది ప్రెస్కు. మళ్ళీ ఎంప్లాయీని అందరినీ ఆగం చేయడం, ప్రెస్ వాళ్ళను బెదిరియడం, ఇదంతా ఎటుపోతుంది ఈవో గారు? అసలు మీరు చేస్తున్న పరిస్థితులు ఏందో ఒకసారి గ్రహించుర్రి. మళ్ళీ ఏమన్నా అంటేనేమో మమ్మల్ని చేయనిస్తలేరు అని చెప్పి అంటుర్రు. మీ గందరగోళ పరిస్థితి వల్ల ఆలయ ప్రతిష్ట దెబ్బతింటే మాత్రం మేము ఊరుకోము. మీ బెదిరింపులకు కేవలం భయపడేది కూడా లేదని కూడా ప్రెస్ ముఖంగా తెలియజేస్తున్నాం.
మీరు ఓకే అంటే చేస్తాం. నిన్నటి రోజున, నిన్న సాయంత్రము ఈవో గారి ద్వారా నుండి, Vemulawada temple ఈవో గారి నుండి ఒక సర్క్యులర్ వెలువడింది. దీనిలో ఏమి రాసి ఉందంటే, రేపటి నుండి రాజన్నకు ఏకాంత సేవలట, భీమన్న ఆశ ఆలయంలో కోడె మొక్కులట. ప్రపంచంలో ఎక్కడైనా కోడె మొక్కులు చెల్లించాలంటే రాజన్న ఆలయానికి వచ్చి రాజన్నకు కోడె మొక్కులు చెల్లిస్తారు. మరి వీళ్ళు భీమన్న ఆలయంలో ఏం పెట్టిర్రో ఇంతవరకు తెలియదు. అదే రకంగా అన్న పూజలు కానీ ఆకు పూజలు కానీ రాజన్నకు ఉంటాయి. గత ప్రాచీన సంవత్సరాల కాలంకెళ్ళి రాజన్న దర్శనాలు చేసుకున్న తర్వాత భీమన్న గారిని చేసుకుంటారు. కానీ రాజన్న గారు అందుబాటులో లేనప్పుడు భీమన్నను చేసుకునే ప్రక్రియ ఇక్కడ లేదు, ఆచారం ఇక్కడ లేదు. మరి మేము భారతీయ జనతా పార్టీ నుండి మా స్టాండ్ చెప్పినాం, దర్శనాలను గిట ప్రజలకు బంద్ చేయిస్తే ఊకునే ప్రసక్తి లేదని చెప్పినాం. ఇవాళ కాణిపాక వినాయకుని అభివృద్ధి జరుగుతుంది వందల కోట్లతోటి. ఒక పక్క దర్శనాలు ఇస్తున్నారు గర్భగుడిలో, ఒక పక్క అభివృద్ధి జరుగుతున్నది. మరి ఇక్కడ వీళ్ళకి ఎందుకు ఇబ్బంది వచ్చింది? ఈ వేములవాడలో ఉన్న ఈ శాసనసభ్యులకు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఎందుకు ఇబ్బంది వచ్చిందని అడుగుతున్నాం. ఎంత చెప్పినా మొత్తుకున్నా వినకుండా ఆగం మేఘాల మీద ఈ ప్రక్రియ చేసేట్లో వారి యొక్క అంతర్గం ఏంది అన్నది చెప్పి మాకు అర్థమైతలేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ నుండి గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలోని పార్లమెంట్ పరిధిలో ఎక్కడ దర్శనాలు బంద్ అయినా కానీ ఊకునే ప్ర
మరి సడన్ గా నిన్న నోటీస్ వచ్చింది, మరి రాజన్న దర్శనాలు బంద్ అవుతాయని. తర్వాత మరి చాలా కన్ఫ్యూజన్ ఉంది ప్రజలలో. మరి ప్రజలతో చర్చించకుండా, మరి రాజకీయ నాయకులతో, భక్తులతో మరి మాట్లాడకుండా మరి హిందువుల మనోభావాలకు దెబ్బతీసినట్టు మరి దర్శనాలు బంద్ చేయడం అనేది భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. మరి రాజన్న ఆలయాలు సామాన్య ప్రజలకు ఆలయ తలుపులు బంద్ చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతుంది. ఎందుకంటే సనాతన ధర్మాన్ని కాపాడేది కేవలం భారతీయ జనతా పార్టీ. మేము అభివృద్ధికి విరోధం కాదు, అభివృద్ధి ఉండాలి. దాంతోపాటు మన వేల శర్మ సనాతన ధర్మానికి ఆటంకం కావద్దు. ఈ రాజన్న మొక్కులు అనేది కొడమెక్కులు ప్రపంచంలో ఎక్కడ లేదు, కేవలం రాజన్నకి ఇవ్వాల మొక్కులు. మరి ఇక్కడ బంద్ చేసి భీమేశ్వర ఆలయంలో మొక్కులు చెల్లిస్తామంటే మేము ఒప్పుకునేది లేదు. ప్రజలను కూడా ఇది సడన్గా ఇట్లా సరుకులు ఇవ్వకుండా కాకుండా ప్రజలను చైతన్యపరిచి మరి అందరి సంఘీభావం తీసుకొని చాకచక్యంగా ఇది చేసే చేయగ దర్శనం కూడా మరి ఖచ్చితంగా బీజేపీ దర్శనాలు ఆపితే మాత్రం మేము ఊకోము. రాజన్న దర్శనాలు మరి ఎంతో మంది వేలాది మంది తెలంగాణలో వస్తుంటారు. మరి రాబోయే రోజుల్లో సమ్మక్క సారక్క జాతర వస్తుంది, దాని ముందు కూడా మరి దర్శనం చేసుకున్న చాలా మంది కోడమెక్కల కోసం వస్తుంటారు. మరి ఆలయం అర్ధాంతరంగా ఇది బంద్ చేయడం అనేది సరైనది కాదు. మరి భక్తుల మనోభావాలకు దెబ్బతీస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున మేము ఆందోళన చేసి ఈ దర్శనాలు ఆపితే మాత్రం మేము ఊరుకునే లేదని ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం.